హాయ్ అన్నలు, అందరూ బాగున్నారా? మరి ప్రతిరోజులాగా ఈరోజు కూడా పనికి వచ్చేసా. ఇక్కడ నా పని ఇదిగో ఈ కుప్ప, ఈ ఇసుక కుప్పని అదిగో ఆ బిల్డింగ్ పైన పంపించాలి. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? మరి ఇంతలోగా ఒక లైక్ అన్నా ఒక సబ్స్క్రైబ్ అన్నా చేసుకోండి ప్లీజ్. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చేయాలి అన్న. కొత్త ఛానల్ కదా, ఇప్పుడే మొదలు పెట్టాము. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే ఈ ఇసుక మొత్తము రేపటి ఫ్లోరింగ్ గురించి అన్న. చూశారు కదా, ఇసుక తీసుకెళ్ళి ఆ పైన ఉన్న ఫ్లోరింగ్ కోసం వేయాలి. అంటే మా ఉద్దేశం, మా మేస్త్రి ఉద్దేశం ఏంటంటే ఒకరోజు ముందే ఫ్లోరింగ్ కోసం రెడీ చేయడానికి ప్లాన్ ఉంటుంది మా మేస్త్రిది. ఆ విధమైన పని చేయించుకుంటాడు మా మేస్త్రి. సో చూశారు కదా, పొద్దున్న కుప్ప ఇప్పుడు లేదు. దీన్ని తీసుకెళ్ళి మొత్తం అక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ బిల్డింగ్ పైన ఇదిగో ఈ కుప్ప ఇక్కడికి వచ్చింది, చూశారు కదా. ఇది నేను చేసిన శ్రమ. మా లేబర్ కష్టాలు ఇట్లా ఉంటాయన్న. ఇదిగో ఈ కుప్ప మొత్తం వెనుక కనిపిస్తున్న బిల్డింగ్ పైన, దానిపైన ఈ బిల్డింగ్ పైన ఫ్లోరింగ్ ఉంచాలన్న. ఇందుకు ఈ